నమస్తే అండి. ఆడవారిలో గర్భసంచి జారటానికి అసలు కారణాలు ఏంటి? అసలు మనం ఎలా నివారించవచ్చు? ఇది నార్మల్గా ప్రసవం అయ్యే వాళ్ళకి ఒకవేళ సమయం ఎక్కువసేపు పడితే, ఎక్కువసేపు ముక్కించడం లాంటివి చేసినా, బేబీస్ బరువు ఎక్కువ ఉండి బిగ్ బేబీస్ డెలివరీ అయినా, లేదు అంటే ఆల్మోస్ట్ ఒక ప్రసవానికి ఇంకో ప్రసవానికి తక్కువ సమయం టైం ఉండి డెలివరీ ప్రాసెస్లో బరువు పెరిగి ఆ బరువు సరిగ్గా తగ్గకపోవడం, సరైన ప్రోటీన్ డైట్ తీసుకోకపోవడం, అలాగే డెలివరీ అయిన తర్వాత కీగిల్స్ ఎక్సర్సైజ్ అని కొన్ని ఉంటాయన్నమాట వ్యాయామాలు. ఇవి కనుక మనం సరైన పద్ధతిలో సరిగ్గా చేసుకున్నట్టయితే ఈ గర్భసంచి జారడం అనేది మనం చాలా వరకు నివారించవచ్చు. కీగిల్స్ ఎక్సర్సైజ్ అంటే యోనికి సంబంధించిన కండరాలను బిగబట్టినట్టు. అంటే మనం ఒకవేళ పాస్ ఆపుకోవాలనుకోండి, అప్పుడు ఎలాగ మనం కండరాలన్నీ బిగబడతాం, అలా బిగబట్టి ఒక 1 2 3 4 5 అని కౌంట్ వరకు బిగించి ఉంచి మళ్ళీ అవి వదిలి చేయడం అలాంటివి చేయాలి. అలాగా ఒక సెట్ అంటే 7-8 సార్లు చేస్తే ఒక సెట్, అలాగా రోజులో 7-8 సెట్ చేసుకోవాలి. కూర్చున్నప్పుడు, పడుకున్నప్పుడు ఎప్పుడైనా చేసుకోవచ్చు. ఇలా 3 నెలల నుంచి 6 నెలలు డెలివరీ తర్వాత చేసుకుంటే ఈ గర్భసంచి జారడం నివారించవచ్చు. Thank you.